అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో కేతువు లగ్నంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారు, అసలు కేతువు లగ్నంలో ఉన్నప్పుడు మనం అసలు దాన్ని ఎలా తీసుకోవాలి అన్న విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. సో ముందుగా కేతువు లగ్నంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందని తెలుసుకునే ముందు ఒక విషయం చెప్తానండి, దయచేసి పూర్తిగా ఇది అర్థం చేసుకోండి. కేవలం కేతువు లగ్నంలో ఉన్నంత మాత్రాన మనకి ఏది అయిపోదు. కేతువు ఒక్కదాన్ని చూసి మీరు దాన్ని మొత్తం కూడా జడ్జ్ చేసుకోవడానికి లేదు. సింగిల్ ఫ్యాక్టర్ అనాలిసిస్ అనేది జ్యోతిష్యంలో ఎప్పటికీ పనికిరాదండి. సో కేతు అనేది ఎప్పుడు కూడా లగ్నంలో ఉన్నప్పుడు బ్యాడ్, నెగిటివ్ ఇలా చాలా మంది చెప్పుకుంటూనే వస్తారు. సో అలా చెప్పాలి అంటే నేను కూడా చెప్పచ్చు, ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ థంబ్నైల్స్ పెట్టి నేను కూడా చెప్పచ్చు. బట్ విషయం ఏంటంటే మనం ఎలా పెరుగుతున్నాం, మన ప్రాక్టికల్గా ఎలా ఆలోచించాలి, అసలు ఏ రకంగా ఆలోచించాలి అన్నది మీరు చాలా క్లియర్గా తెలుసుకోవాలి. సో అలాంటి వాటి బట్టే నేను ఈ వీడియోస్ అనేవి చేస్తున్నాను. సో దయచేసి మీరు అది అర్థం చేసుకోండి. సో ముందుగా మీ అందరికీ తెలుసు, చాలా మంది కేతువు లగ్నంలో ఉన్నప్పుడు రాహు ఏడో స్థానంలో ఉంటారు, సో ఇది అసలు మంచిది కాదు, ఇలా చాలా మంది చెప్పుకుంటూ వస్తారు. ఒకవేళ అలా ఎవరైనా చెప్పినప్పుడు మీరు దాన్ని భయభ్రాంతులకు గురి అయిపోయి ఇబ్బంది పడద్దండి. నా దృష్టిలో నాకు నిజంగా కేతువు లగ్నంలో ఉంటే చాలా హ్యాపీ అన్న ఫీలింగ్ నాకు ఉంటుందన్నమాట. ఎందుకంటే కేతు అనే గ్రహం చాలా డిఫరెంట్ ప్లానెట్. అంటే ఉన్న అన్ని గ్రహాల కన్నా కూడా మొత్తం ఈ గ్రహం అనేది చాలా డిఫరెంట్. చిత్రవర్ణ, ఈ పేరు ఎప్పుడైనా వినే ఉంటారు. చిత్రవర్ణ అంటే చాలా వైబ్రెంట్ గా కనపడేది అని అర్థం. అంటే చాలా బ్రైట్ గా అన్ని రకాల రంగులు ఉండి చాలా క్లియర్ గా కనపడేది అని అర్థం. సో కేతువుని చిత్రవర్ణ అని చెప్పి పిలుస్తూ ఉంటారు అనమాట. సో కేతు అంటే ఏంటి? కేతువుకి మీరు చూసినట్టయితే తల ఉండదు. సో తల ఉండదు కేతువుకి, పాము ఉంటుంది, తలకి సంబంధించి తల కింద పాము ఉంటుంది. చాలా మంది ఇలా అంటూ ఉంటారు, కరెక్టే. కానీ కేతువుకి దృష్టిలుండు అంటారు. అది మీ యొక్క వ్యక్తిగత అనుభవం అదంతా కూడా. కాకపోతే నేను జనరల్ గా కేతు ఆస్పెక్ట్స్ కూడా నేను చూస్తాను, ఎందుకంటే నాకు చాలా యాక్యురేట్ గా అనిపించాయి కేతు ఆస్పెక్ట్స్ అనేవి. బట్ చాలా మంది అది బిలీవ్ చేయకపోవచ్చు, దాన్ని నెగిటివ్ గా నేను చెప్పట్లేదండి. ఎందుకంటే మనకి వచ్చిన సబ్జెక్ట్ మనకి ఎంతవరకు నిజమో ఏంటో రకరకాలుగా చాలా మంది రాస్తూ ఉంటారు. సో దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వాలి. బట్ నేను మా గురువు గారిని ఫాలో అవుదాం అనుకుంటున్నాను. సో ఆ రకంగానే నేను విషయం చెప్పడం జరుగుతుంది. అయితే కేతు అనే గ్రహం లగ్నంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా ఇంటెలిజెన్స్ గా ఉండే అవకాశం ఉంది, చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే కేతువు లగ్నంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా డీప్ గా చూస్తారనమాట ఏ విషయాన్నైనా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక సబ్జెక్ట్ ని తీసుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ జ్యోతిష్యాన్ని తీసుకున్నారనుకోండి, లేకపోతే వేరే సబ్జెక్ట్ని ఏమైనా తీసుకున్నారనుకోండి, వాళ్ళు పై పైన చూసి వదలరు అనమాట. చాలా డీప్గా, అది ఎన్నేళ్ళు పట్టనివ్వండి, 30 ఏళ్ళు పట్టనివ్వండి, 40 ఏళ్ళు పట్టనివ్వండి, చాలా డీప్గా చూస్తారు. ఆ విషయాలన్నీ కూడా చాలా డీప్గా లోతుగా చూసి లోతుగా పరిశీలిస్తారనమాట. అలాగే కేతువు లగ్నంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళు హై ఇమాజినేషన్, చాలా ఎక్కువ ఇమాజినేషన్ ఉంటుంది, చాలా విపరీతంగా ఆలోచిస్తారు. ఆ ఇమాజినేషన్ కూడా ఎలా ఉంటుందంటే నార్మల్గా మనుషులు ఆలోచించే విధానంగా ఆలోచించకుండా కొంచెం వీళ్ళ ఆలోచన విధానాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. చాలా లోతుగా ఆలోచిస్తారు, చాలా డిఫరెంట్గా ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. సో నేను చాలా మందికి చూసిన విషయం ఏంటంటే కేతువు లగ్నంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆ స్పిరిచువల్గా ఇంక్లైన్ అయి ఉంటారు. చాలా మంది స్పిరిచువల్ పాత్లో ఉండడం, చాలా మంది యోగా, మెడిటేషన్ ఇలాంటి విషయాల్లో ఉండడం, అలాగే చాలా మంది జ్యోతిష్యంలో కూడా ఇంట్రెస్ట్ చూపించడం. ఎందుకంటే వాళ్ళకి డీప్ సబ్జెక్ట్ ఏమన్నా తెలుసుకోవాలని కుతూహలం చాలా ఎక్కువ ఉంటుంది. కేతువు లగ్నంలో ఉన్నారు అంటే మనం గమనించాల్సింది ఏంటి అంటే వీక్గా ఉన్నారా, అంటే ఇబ్బంది పడుతూ ఉందా ప్లానెట్, లేకపోతే బలంగా ఉన్నారా, ఇది చాలా క్లియర్గా చూసుకోవాలండి. అంటే కేతువు గనక నీచపడి లేకపోతే ఇబ్బందికరమైన రాసుల్లో ఉండి అలా ఉన్నప్పుడు దాన్ని వీక్గా పరిగణిస్తాం. కానీ ఇప్పుడు కేతువు గనక ఇక్కడ వృశ్చిక రాశిలో ఈ జ్యేష్ఠ మూల ఈ యొక్క నక్షత్ర డిగ్రీల దగ్గర ఉన్నప్పుడు ఉచ్చ స్థానంలో ఉంది అనుకుంటాం. సో అది చాలా హైయెస్ట్ పాయింట్ అనమాట. కేతువు చాలా బలంగా ఉండే పాయింట్. ఇక్కడ మీరు కేతువు లగ్నంలో ఉన్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నెగిటివ్ గా ఉన్నారా, నెగిటివ్ గా అంటే వీక్ గా ఉన్నారా, బలంగా ఉన్నారా, సో దాన్ని బట్టి కూడా రిజల్ట్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నేను కొంతమందికి చూశాను, కేతువు వీక్ గా ఉన్న వాళ్ళకి దైవభక్తి ఉంటుంది, కానీ అది ఎలా ఉంటుందంటే వాళ్ళు దేవుణ్ణి ప్రార్థిస్తారు, దేవుణ్ణి ప్రార్థించి వాళ్ళకి ఆ లైఫ్ ముందుకు వెళ్ళే కొద్దీ ఏమైనా ఇబ్బంది అయ్యింది అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారంటే కొన్ని కొన్నిసార్లు ఆ మార్గం నుంచి బయటకు వచ్చేస్తారనమాట. నాకు దేవుడు ఏం చేయలేదు కదా అని అంటే దేవుడి మీద అలగడం, ఇలాంటివన్నీ కూడా నేను పర్టికులర్గా నేను అనలైజ్ చేసి నేను చూశానండి. అంతే తప్ప నేను మీకు ఆ ఇష్టం వచ్చినట్టు నేను చెప్పడానికి ట్రై చేయట్లేదు. ఇదేంటంటే నాకు నేను పర్టికులర్గా చూసి తెలుసుకున్న విషయం అనమాట. అయితే లగ్నంలో కేతు ఉన్న వాళ్ళు నేను ఇందాక చెప్పినట్టు చాలా ఇమాజినేషన్తో ఉంటారు, చాలా దైవభక్తితో ఉంటారు. అలాగే వీళ్ళకి డిసింట్రెస్ట్ అంటే కేతు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడు లగ్నంలో ఉన్నారు కేతువు, సో లగ్నంలో ఉన్నారు అంటే అది కూడా వీక్గా ఉన్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళకి ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ కోల్పోతారు. మనకి మనం ఎప్పుడూ కోల్పోకూడదు. అంటే ఇప్పుడు మీరున్నారు, నేను చెప్పింది మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, మీకు నచ్చలేదు అనుకోండి నా గురించి, మీకు అంటే మీకు పోయేదేం లేదు, నాకు పోయేదేం లేదు. కాకపోతే మీరు మీకు నచ్చలేదు లేదా నేను నాకు నచ్చలేదు అనుకోండి, అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అంటే నన్ను నేను ఎప్పుడూ కోల్పోకూడదు కదా, అలాగే మిమ్మల్ని మీరు ఎప్పుడూ కోల్పోకూడదు కదా. సో కేతువు వీక్గా లగ్నంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ కోల్పోతుంది అనమాట. అంటే కేతువు అంటేనే డిసింట్రెస్ట్ కదా, అలాగే లగ్నం అంటే మనం, మన సెల్ఫ్. సో మన సెల్ఫ్ పరంగా మనకి ఇంట్రెస్ట్ కోల్పోతే మనం ఏదీ చేయలేం. దట్టు ఈ కేతువు లగ్నంలో ఉన్న వాళ్ళకి ఈ సంసారిక సుఖాలు అంటే ఏంటంటే పెళ్ళి, లేకపోతే కాంపిటీషన్, ఉద్యోగంలోకి వెళ్ళాలి, ఉద్యోగంలో ఒకళ్ళ కింద పనిచేయాలి, లేకపోతే ఉద్యోగంలో మంచి పేరు సంపాదించాలి, ఇలాంటివన్నీ వాళ్ళకు ఉండవు. వాళ్ళు ఎక్కువ నిలకడగా ఉండలేరు కూడా, ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మన సిచ్యువేషన్స్కి తగ్గట్టు మనం పని చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఎక్కువ ఉద్యోగం చేయడం కానీ, లేకపోతే అందరితో కలిసి ఉండడం కానీ, అన్నీ కూడా వాళ్ళు అంత ఎక్కువ చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఇంట్రోవర్ట్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు ఒక్కళ్ళే ఉండాలి, ఒక్కళ్ళు హ్యాపీగా పనిచేసుకోవాలి. వీళ్ళు ఏంటంటే ఒకళ్ళ కింద పనిచేయడానికి ఇష్టపడరు, వీళ్ళ కింద కూడా ఇంకోళ్ళు పనిచేయడానికి వీళ్ళకి నచ్చదు. వీళ్ళు ఏంటంటే చాలా మినిమలిస్టిక్ గా ఉంటారు, చాలా పర్ఫెక్షనిస్ట్ గా ఉంటారు అనమాట. అంటే ఏదైనా సరే చాలా పర్ఫెక్ట్ గా ఆలోచించడం, పర్ఫెక్ట్ గా చూడడం. అంటే వాళ్ళకి క్లమ్జీ క్లమ్జీగా ఉంటే నచ్చదు, అంతా కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. మనకి జనరల్ గా సక్సెస్ అంటే ఏంటి? చాలా మంది ఏమనుకుంటారు, సక్సెస్ అంటే ఇల్లు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం, ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్ళడం, లేకపోతే అనుకున్న వాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ కూడా సక్సెస్ అనుకుంటారు. కానీ ఈ లగ్నంలో కేతు ఉన్న వాళ్ళు ఏంటి అంటే వీళ్ళ ఆలోచన ధోరణి చాలా డిఫరెంట్ గా ఉంటుందన్నమాట. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను దేవుడి పరంగా ఉంటారు అని చెప్తున్నప్పుడు చాలా మంది లగ్నంలో కేతు ఉన్న వాళ్ళు కూడా అసలు దేవుడిని నమ్మని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. కొన్ని కోట్ల మంది జనాల్లో కేతువు లగ్నంలో ఉన్న వాళ్ళు దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఖచ్చితంగా. కాకపోతే నేను ముందుగా చెప్పినట్టు కేతువు లగ్నంలో ఉన్నంత మాత్రాన మీరు పూర్తిగా జడ్జ్ చేయడానికి లేదు. సింగిల్ ఫ్యాక్టర్ అనాలిసిస్ ఖచ్చితంగా చేయకండి. వీళ్ళు ఏంటంటే ఒకటి ఏమైనా అనుకున్నారంటే ఏది ఈజీగా వదిలిపెట్టరు. అంటే ప్రతిదాన్ని కూడా చాలా డీప్ గా అవగాహన చేసిన తర్వాతే మాత్రమే వాళ్ళు అనుకున్నది వచ్చినప్పుడు వాళ్ళు సాటిస్ఫై అవుతారు తప్ప లేకపోతే అంత ఈజీగా వదిలిపెట్టరు అనమాట. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేతు అంటేనే, అంటే కేతువు సింగిల్ గా ఉన్నప్పుడు, అది కూడా స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు, నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే కేతువు స్ట్రాంగ్ గా ఉండడం వేరు, కేతువు వీక్ గా ఉండడం వేరు. సో కేతువు స్ట్రాంగ్ గా ఉన్నారనుకోండి, వాళ్ళు నేను ఇందాక చెప్తున్నట్టు వాళ్ళ ఇమాజినేషన్ పవర్ కానీ, వాళ్ళు ఏంటంటే ఆప్టిమిస్టిక్ గా ఉంటారు, నిజంగానే ఆప్టిమిస్టిక్ గా ఉంటారు, అంటే ఆశావదుల్లానే ఉంటారు. కానీ జనరల్ గా చాలా మంది ఏం చెప్తారు, కేతువు లగ్నంలో ఉంటే ఎప్పుడు నిరాశతోనే ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఏది ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్తూ ఉంటారు. అది వాస్తవం. కాకపోతే ఏంటంటే కేతువుకి కొన్ని పర్టికులర్ డిగ్రీస్ దగ్గర కానీ, ఇప్పుడు నక్షత్రాల దగ్గర కానీ వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చాలా తెలివిగా ఉంటారు. అలాగే వాళ్ళు ఖచ్చితంగా చాలా అచీవ్ చేయడానికి చూస్తారు. వీళ్ళు సైలెంట్ అచీవర్స్ అనమాట. అంటే ఎవరికి చెప్పరు, చెప్పుకోరు, గొప్పలకు పోరు, చాలా సైలెంట్ గా అచీవ్ చేసుకుంటారు అనమాట. ఒకవేళ కేతు వీక్ గా ఉన్నారనుకోండి, అంటే కేతు వీక్ గా ఉండి లగ్నంలో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏంటంటే కొంచెం మాట డిఫెక్టివ్ గా రావడం, అలాగే కంటి చూపు డిఫెక్టివ్ గా ఉండడం, మొహానికి సంబంధించి చిన్న చిన్న విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా నిరాశగా ఉండడం, నాకేంటంటే నాకు ఏది చేయాలని లేదు అంటూ ఉంటారు. ఒకవేళ ఎవరన్నా సలహా ఇచ్చారనుకోండి, తర్వాత చూద్దాంలే, నాకు ఇప్పుడు ప్రెసెంట్ అంత ఇంట్రెస్ట్ లేదు, ఈ రకంగా ఉంటుందన్నమాట. అంటే ఏం చేయడానికి ఇష్టపడరు. వాళ్ళకి ఏంటంటే ఈ ర్యాట్ రేస్ అంటారు చూసారా, రోజు పొద్దున్నే లేవడం వరకు ఆఫీసుకి పరిగెట్టడం, మేనేజర్ మేనేజర్ దగ్గర మంచి పేరు సంపాదించడం, వాళ్ళ కాళ్ళ వేళ పడి తిరుగుతూ ఉండడం, ఇవన్నీ కేతువు లగ్నంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ నచ్చవండి. వాళ్ళు ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా చేద్దాం అనుకుంటే సింగిల్గా చేస్తారు, చాలా నిరాడంబరంగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏంటంటే అది కావాలి ఇది కావాలి పెద్ద అలాంటివి ఏమి ఉండవు. వాళ్ళ ఇంక్లినేషన్ మొత్తం కూడా దేవుడి మీదే ఉంటుంది. ఒకవేళ చాలా మంది అంటూ ఉంటారు, నా కేతువు లగ్నంలో ఉంది, కాకపోతే నాకు అంత దైవభక్తి లేదు, కాకపోతే నేను కొన్ని కొన్ని విషయాలు నమ్ముతూ ఉంటాను, ఇలా చాలా మంది చెప్తూ ఉంటారు. కాకపోతే ఆ కేతు దశ వచ్చినప్పుడు ఎవ్రీ వన్ వాళ్ళు సరెండర్ అవుతారు అనమాట. గాడ్ వైపు వెళ్తారు, దేవుడి వైపు వెళ్తారు. ఈ ఆయుర్వేదం, యోగా, మెడిటేషన్ దీని వైపు ఖచ్చితంగా వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది వెళ్తూ ఉంటుంది. కేతువు లగ్నంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏదో ఒకటి నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అది ఏదైనా సరే ఏదో ఒకటి నేర్చుకునే ధోరణి వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒకటి నేర్చుకుందాం అని ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ ఈ కేతువుతో పాటు వేరే గ్రహాలు ఉన్నాయనుకోండి, ఈ కేతువుకి సంబంధించిన ఇంట్రెస్ట్ అంత డీప్గా ఉండకపోవచ్చు. మీరు అనుకోవచ్చు గురువు ఒకవేళ ఉంటే గురువు కేతువులు మంచిదే కదండి, అంటే వాళ్ళు ఆధ్యాత్మికంగా కానీ ఏమైనా తెలుసుకోవడం పరంగా కానీ చాలా బాగుంటుంది కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ కేతువు సింగిల్ గా ఉన్నంత పాజిటివ్ ఇంకేది లేదండి. అంటే సింగిల్ గా ఉన్నప్పుడు తనకి ఏంటంటే ఇంకా అడ్డు అదుపు ఉండదు, హ్యాపీగా తనకు నచ్చింది తను చేసుకుంటూ ఉంటారు. నేనేది కేతువు నేచర్ గురించి. సో అలా చేసుకుంటూ ఉంటారు, ఏం కావాల్సింది నేర్చుకుంటారు, చాలా డీప్ గా ఆలోచిస్తారు, చాలా ఇమాజినేటివ్ గా ఉంటారు. తను అనుకున్న సబ్జెక్ట్ లో తను ఎంత లోతైనా పెడతారు. బట్ వేరే గ్రహం, అది గురువు అవ్వనివ్వండి, ఇంకే గ్రహం అయినప్పటికీ కూడా కొంచెం తన అనుకుంటే తను వెళ్లకుండా మేబీ కొంచెం డిఫరెంట్ వేలో వేరేది అచీవ్ చేసే అవకాశాలు ఉంటాయి. కేతువు గనక శనితో ఉన్నారనుకోండి పర్టికులర్ గా, సో శని కేతువులు ఇద్దరు కలిస్తే ఇది కార్మిక్ రీజన్. సో దీని గురించి మనం మళ్ళీ వీడియోలో చెప్పుకుందాం. కాకపోతే ఇప్పుడు కేతువు గురించి నేను కొద్ది టాపిక్స్ మాత్రమే కవర్ చేస్తున్నానండి. పూర్తిగా చెప్పాలి అంటే ఒక వీడియోలో మీకు కూడా బోర్ కొడుతుంది, అది అంత పాసిబుల్ కూడా కాదు. సో మల్టిపుల్ వీడియోస్లో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇక్కడ శని కేతువులు ఉన్నప్పుడు వీళ్ళని కదపడం చాలా కష్టం. అంటే వాళ్ళు ఏమైనా అనుకున్నారు అనుకోండి, ఇంకా వాళ్ళు దాని నుంచి బయటికి రానివ్వలేము అనమాట. అది ఒకవేళ పాజిటివ్గా అనుకుంటే అంతకు మించిన అద్భుతం ఇంకేం లేదు. ఒకవేళ నెగిటివ్గా అనుకుంటే అంత ప్రమాదం. సో శనికేతువులు చెప్పాలంటే రిజిడ్ అంటారు చూసారా, అంటే ఒక రాయిలా ఉంటారు అనమాట వాళ్ళు మనుషులు. నేనైతే ఏమనుకుంటానంటే అండి, కేతువు లగ్నంలో ఉండడం చాలా మంచిదే అనుకుంటాను. అది కూడా పాజిటివ్గా ఉంటే, అంటే బలంగా ఉంటే చాలా మంచిగా ఉందని అనుకుంటాను. ఎందుకంటే మనకి ఈ భౌతిక సుఖాలు ఇవన్నీ కూడా ఓకే. ఇప్పుడు చాలా మంది మనం ఇప్పుడు నేనైనా మీరైనా ఎవరైనా సరే కలియుగం కదా, మనం ఏంటంటే డబ్బులు సంపాదించుకోవాలి. మనకి లేకపోయినా ఇంట్రెస్ట్ మనకి ఏంటంటే సన్యాసిలా వెళ్ళిపోదాం అనుకున్నా. ఇంకో విషయం, కేతువు లగ్నంలో ఉంటే వీళ్ళు సన్యాసులు అయిపోయే అవకాశాలు ఏమీ లేవు, మీరు అలా అనుకోవద్దు. చాలా మంది అలా చెప్పే అవకాశాలు ఉన్నాయి, కానీ అలా కేతువు లగ్నంలో ఉన్నంత మాత్రాన సన్యాసులు అయిపోరండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ ఫ్యాక్టర్ అనాలిసిస్ ఎప్పుడూ చేయకండి. కేతువు లగ్నంలో ఉన్నప్పుడు చాలా మంచిదని నా ఫీలింగ్. ఎందుకంటే మన ఫ్యామిలీ పరంగా మనం ఎంత కష్టపడి ఏం చేస్తున్నా మనకి ఆ డిసింట్రెస్ట్ కొంత ఉంటుంది కేతువు వల్ల. కానీ దేవుడి మార్గంలో ఉండాలన్నా, కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ వీళ్ళు పొందాలన్నా, అది దైవికంగా అవనివ్వండి, వేరే రకంగా అవనివ్వండి, కేతువు లగ్నంలో బలంగా ఉన్నప్పుడు వీళ్ళు చాలా ఎక్స్పీరియన్సెస్ పొందుతారండి. అలాగే ఏంటి అంటే వీళ్ళు యోగాలో కానీ మెడిటేషన్లో కానీ వీళ్ళు ఏంటంటే చాలా ఉన్నత స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు. అంటే ఫిజికల్గా వీక్గా ఉన్నప్పటికీ, ఫిజికల్గా వీళ్ళు అంత బలంగా లేనప్పటికీ, లేకపోతే ఫిజికల్గా వీళ్ళు ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ కూడా, నేను వీక్గా ఉన్నప్పుడు చెప్తున్నాను ఇమ్యూనిటీ గురించి. సో కేతువు గనక లగ్నంలో ఉండి లగ్నంలో ఉన్నప్పుడు మెంటల్గా వీళ్ళు చాలా స్ట్రాంగ్, వెరీ వెరీ స్ట్రాంగ్, చాలా అద్భుతంగా ఉంటుందండి. మెంటల్గా చాలా వెరీ స్ట్రాంగ్. కేతువుకి తల ఉండదు. సో చాలా మంది చాలా చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారండి. అంటే నేను కన్సల్టేషన్ తీసుకునేటప్పుడు నాకు చాలా మంది ఏం చెప్పారంటే, నాకు లగ్నంలో కేతు ఉన్నారండి, నాకు బుర్ర లేనట్టే, నేను ఎక్కువ ఆలోచించలేనంట, నేను దేనికి పనికిరానంట, ఇలా చెప్తున్నారు అంటారు. అలా చెప్పినప్పుడు మీరు దయచేసి దాన్ని తీసుకోవద్దు. కేతు అంటే సూపర్ న్యాచురల్ పవర్స్, వాళ్ళంతా గ్రహదేవతలు అండి, వాళ్ళంతా గ్రహదేవతలు. దేవుడు సృష్టించిన వాటిల్లో ఆ శ్రీమన్నారాయణుడి ఎనర్జీ మొత్తం కూడా ఆ గ్రహాల్లో ఉంది. Something is there. So వాళ్ళకి ఏంటంటే దృష్టులు లేవు, లేకపోతే ఆ తల లేదు కాబట్టి కేతు అంటే ఇంకా తనకేం తెలీదు, కేతు లగ్నంలో ఉన్న వాళ్ళకి బుర్ర పనిచేయదు, వాళ్ళు ఏం బుర్ర పెట్టి ఆలోచించరు, ఇలాంటి విషయాలు చాలా మంది చెప్పకూడదు. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొన్ని కొన్ని వీడియోస్లో చాలా మంది కటువుగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. అవి మనం ఎవరి దగ్గరైనా చెప్తున్నప్పుడు వాళ్ళు బాధపడుతూ ఉంటారు. సో ఆ రకంగా ఎవరు చెప్పకండి. మీకు చెప్పాలనిపిస్తే నార్మల్గా చెప్పండి, రియాలిటీ చెప్పండి. కేతువు లగ్నంలో ఉన్న వాళ్ళు చాలా ఇమాజినేటివ్గా ఉంటారు, చాలా థాట్ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏంటంటే చాలా రీసెర్చ్ మైండ్ అందరికీ ఉండదండి. ఇప్పుడు ఆస్ట్రాలజీ ఉందనుకోండి, చాలా మంది రాశులేంటి, గ్రహాలేంటి, నక్షత్రాలేంటి, ఈ 6లో గురువు ఉంటే ఏంటి, 9లో శుక్రుడు ఉంటే ఏంటి, ఇవి ఏదో తెలుసుకుంటారు. కానీ ఆ డీప్ నాలెడ్జ్ ఉండాలి అంటే కేతు ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉండాలి. ఆ ఓపిక ఉండాలంటే ఖచ్చితంగా కేతు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. సో పెద్ద పెద్ద సబ్జెక్ట్స్ కానీ ఇలాంటి విషయాలు తెలుసుకునేటప్పుడు కేతు అనేది చాలా పవర్ఫుల్ అండి. కేతువుకి తల లేదు కాబట్టి మీకు కూడా బుర్ర ఉండదు, మీకు బుర్ర పనిచేయదు, ఇలాంటి మాటలు ఎవరన్నా అన్నా దయచేసి మీరు ఏది పట్టించుకోవద్దు, హాఫ్ నాలెడ్జ్ అని మాత్రమే అనుకోండి ఖచ్చితంగా. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇందాక ఇంట్రోవర్ట్ అని చెప్పాను కదా. సో ఇంట్రోవర్ట్ అంటే ఇంట్రోవర్ట్ గా ఉండే అవకాశాలు ఉన్నాయి. తనే ఉండడం, ఐసోలేటెడ్ గా ఉండడం, ఒక్కళ్ళు ఉండడం, తన పని తను చేసుకోవడం, మినిమలిస్టిక్ గా ఉండడం, అంటే ఇల్లు కూడా ఏదో అన్ని ఏవో వస్తువులు పెట్టుకోకుండా చాలా సింపుల్ గా పెట్టుకుంటారు. వాళ్ళ బెడ్రూమ్ చాలా సింపుల్ గా అరేంజ్ చేసుకుంటారు, ఏదైనా సరే చాలా సింపుల్ గా ఉండేలా చూసుకుంటారు. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంట్రోవర్ట్ అన్నానని కేవలం అందరూ ఇంట్రోవర్ట్స్ అయిపోరు, ఖచ్చితంగా ఎక్స్ట్రోవర్ట్స్ కూడా ఉంటారు. చాలా మంచిగా మాట్లాడేవాళ్ళు, అందరితో కలిసిపోయే వాళ్ళు, వీళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటారు. కాకపోతే వేరే గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు 100% ఉంటారండి. దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఆయన వైపు ఒక దృష్టి, మన దృష్టి ఆయన మీద పెట్టి ఆయన్ని దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా ఉంటే ఖచ్చితంగా ఆయనకి మనకి ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో కేతువు గురించి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి. అలాగే కేతువు గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను కేతువు గురించి ఇంకా మల్టిపుల్ వీడియోస్ చేస్తాను. Thank you so much.